అందరికీ నమస్కారం. Welcome to iconpolitics. నమస్కారం చలసాని శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
సార్, అయోధ్య రామాలయం అంటే భారతదేశంలో దేవుడికంటూ ఒక పార్టీ ఉండాలని చెప్పేసి తయారు చేసి బీజేపీ పార్టీని సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్ ఇలాంటి మతతత్వ పార్టీలు ఒక పార్టీ ఉండాలి, మతతత్వవాదులు పార్టీ ఉండాలని చెప్పేసి ఆ పార్టీలకు అజెండా అయోధ్యలో రామాలయం కట్టడమే వాళ్ళ అజెండా అని చెప్పేసి పెట్టారు. ఫైనల్గా 10 ఏళ్ళుగా బీజేపీ అధికారంలో ఉంది. అయోధ్యలో రామాలయం కట్టారు, కానీ చివరిలో కట్టారు, అది కూడా పూర్తి కంప్లీట్ చేయలేదు. 10 ఏళ్ళు అయిపోతున్నప్పుడు చివరిలో కట్టారు, కానీ పూర్తి చేయకుండా కట్టారు. ఇప్పుడు అందులో గర్భగుడిలో వాటర్ లీకేజ్ ఉంది, అక్కడ పూజలు చేయలేకపోతున్నామని చెప్పేసి అర్చకులు గగ్గోలు పెడుతున్నారు. ఎలా చూడాలంటారు?
అవును పాపం.
ఎలా చూడాలంటారు?
ఒకటండి, అంటే 10 సంవత్సరాల్లో కోర్టు జడ్జిమెంట్ వచ్చిన సమయాన్ని తీసుకుంటే 3-4 సంవత్సరాల్లో 5 సంవత్సరాల సమయం దొరికింది, కట్టుకోవచ్చు.
ఓకే.
నెమ్మది నెమ్మదిగా చాలా చాలా కష్టపడి దేశంలో ఉన్న అద్భుతమైన ఇంజనీరింగ్ నిపుణులందరినీ రప్పించారు. ఎక్కడెక్కడో రాళ్ళు తీసుకొచ్చారు, చాలా చక్కగా తయారు చేసి దాన్ని మొన్న ఓపెన్ చేశారు. నాకు అర్థం కాని వాళ్ళు గౌరవ ప్రధాన పూజారి గారి ఆవేదన చూశాను. గర్భగుడిలో నీళ్లు వచ్చేస్తున్నాయి, నీళ్లు వెళ్ళటానికి కూడా దారి లేదు, మేము ఎలా చేయాలి, పూజలు కూడా చేసుకోలేకపోతున్నాం అని. వెంటనే నిర్మాణ కమిటీ చైర్మన్ గారు కూడా చూసి వచ్చారు, చూసి వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు. అవును వస్తున్నమాట వాస్తవమే, సరే ఏదో చేస్తాం, కానీ ఎక్కడైందండి కంప్లీట్ అక్కడే ప్రాజెక్టు, పైన కప్పు ఇంకేయలేదు, మొదటి ఫ్లోర్ పైన రెండో దాంట్లో ముఖ్యమైన దేవాలయం కప్పేయలేదు. ఆ కప్పేయటానికి ఇంకా టైం పడుతుంది. అది వేసిన తర్వాత మళ్ళీ జూలై ఆగస్టులో వేసేస్తాం. అది వేసిన తర్వాత ఇంక సంవత్సరం ఆఖరి వరకు మేము మిగతా నిర్మాణం పూర్తి చేస్తాం. ఆ నిర్మాణం పూర్తి కాకుండా ఎందుకు ఓపెన్ చేశారండి? భక్తు రాజకీయం ఇది. ఒక దుర్మార్గమైన కుట్ర చేసి రాజకీయాన్ని మతంతో కలిపేసి దాన్ని అడ్డం పెట్టుకుని ఓట్లు అడుకుంటే దివ్యమంగళ స్వరూపమైన శ్రీరామచంద్రమూర్తి చూస్తా ఊరుకుంటారా? హిందూ ధర్మాన్ని, ఎస్ నేను హిందువుని, అభ్యుదయ భావాలు గల హిందువుని, నేను హిందువుగానే ఉంటాను. ఈ ప్రపంచంలో ఒక గొప్ప జీవన విధానం గోదావరి గంగా ప్రవాహం లాగా తనలో లోపాలు సవరించుకుంటూ ఆధునికత మేళవించుకుంటూ ఆధ్యాత్మికను కాపాడుకుంటూ సాగే గొప్ప జీవన విధానం నా హిందూ మతం. ఏ మతాలు ఇతర మతాలను దూషించదు, అవమానకరంగా చూడదు. ఒక మంచి సిద్ధాంతాలు ఉంటే బౌద్ధంగానే అన్నింటిలో తనం దాంట్లో ఇముడ్చుకునే గొప్ప సహనం సంయమనం ఉన్న ఒక గొప్ప మత విధానం ఇది. ఏదో ఆర్యులు ఇచ్చారు, లేకపోతే వైదికులే వాళ్ళు, ఈ మత అవలంబికులు వాళ్ళు పాటింది నేను ఒప్పుకోనండి. ఇది ఒక జీవన విధానం. కాలి మట్లు ఇవన్నీ కూడా మేము మా హిందూ నాగరికత మాది, దేశ మూలవాసులు మేము అందరిలాగానే. ఎవరో ఆ మధ్య ఏషియా నుంచి వచ్చిన వాళ్ళు ఆర్య బ్యాచ్, మేము పుట్టుకుతున్న గొప్ప వాళ్ళం, ఆజానుబాహులం, లేకపోతే మేము తెల్లగా ఉండం, ఎవరు కావాలండి ఇదంతా? సరే, coming back to this point, ఇవాళ ఏదైతే జరిగిందో అది దురదృష్టకరం. అంటే అది టెంపుల్ దేవాలయం నిర్మాణం పూర్తి కాకుండానే చేశారు. కొంతమంది పండితులు అప్పుడు అక్కడ మిగతా వాళ్ళు అనేది ఏంటంటే, ఆ పూజ ఎవరు చేయాలంటే హిందూ ధర్మం ప్రకారం సతీమణితో పాటు చేయాల్సి ఉంటుందంట. గవర్నీలు నేను మోహన్ భగవత్ గారు బ్రహ్మచారి, ఆర్ఎస్ఎస్ సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేసింది. ఒకటి రెండు మినహాయిద్దాం, మహాత్మా గాంధీ గారి విషయంలోనూ, నా దేశ రాజ్యాంగం కానీ, కొన్ని కొన్ని మనుధర్మం కానీ, ఈ 4-5 విషయాలు మినహాయిస్తే వాళ్ళు service organisation. You cannot compare with them any organisation. MIM లాంటి కంపేర్ చేయడానికి వీలు లేదండి. మతత్వ పార్టీ బీజేపీ మతత్వ పార్టీ వేరే సంగతి. ఆర్ఎస్ఎస్ అనేది కొంత సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంది. బారింగ్ ఫ్యూ మన ధర్మం కొన్ని తీసేసి, రాజ్యాంగాన్ని కొన్ని తీసేసి సంస్థ. కానీ ఆయన మంచివాడు, సరే బాగుంది. ఎవరున్నారు? ఇంకొక మనిషి ఎవరన్నా సతీ సమేతంగా ఉన్నారు అక్కడ? అంటే నేను చెయ్యాలి కంపల్షన్ లేదా మొగ అహంకారం నేను మాట్లాడినాను. ఒక హిందూ మత సిద్ధాంతం అమలు చేస్తున్నప్పుడు ఆ పద్ధతి సరే, ఎవరు నేను వస్తాను బాబోయ్, నేను వస్తాను బాబోయ్ అని ఆయన మురళీ మనోహర్ జోషి గారు పెద్ద ఆయన, ఇవాళ రామ మందిరం నిర్మాణం కావడానికి చాలా సాకారం కావడానికి ఒక ముఖ్యమైన వ్యక్తి, ఆయన రావద్దని కౌరు పెట్టారంట. ఎందుకంటే నీకు చలని. అద్వానీ గారు నేను వస్తాను, నా సతీమణి నేను వచ్చి అక్కడ కూర్చుంటామంటే నీ మోకాళ్ళ నొప్పులు, ఆయన నొప్పులు ఉన్నాయి ఆయన చెప్పాలి, వీళ్ళు ఎవరని చెప్పడానికి? విచిత్రంగా ఉంది శ్రీనివాస్ గారు, నాకు అర్థం కాంది. వాళ్ళందరినీ పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేసిన తర్వాత నేననేది ఒక దేవుడు ఉన్నాడని నమ్మేవారైతే దేవుడు చూశాడు ఇవన్నీ కార్యక్రమాలు. సరే, నమ్మని వారికైతే అది ఎలా జరిగిందనే టెక్నికల్ ఫాల్ట్ అయింది అనుకోవచ్చు. కానీ ఏం జరిగింది? ఈయన గండ బేరుండ దుష్ట ప్రచండ రాజమార్తాండ రాజాది రాజు వస్తున్నాడు చక్రవర్తి గారిని ఒక్కడే. ఒకసారి వీడియో చూపించండి అందరికీ కూడా. వీడియో ఏంటి, వెళ్ళిన ఆ దేవాలయంలోకి నడుచుకుంటూ వస్తున్నాడు ఈయన, టక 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 నడుచుకుంటూ వస్తున్నాడు, ఇంకెవరు లేరు. అందరినీ కటకటాలు వెనకమాల పెట్టాడు. అశోక చక్రవర్తి కూడా ఇంత దుర్మార్గాన్ని పాల్పడి ఉండడు ఆ దేశంలో. అప్పుడు అశోక్ ఎవరన్నా సామంతరాజులు కూడా బయటపడేసి ఉండడు. ఎంతో కొంత గౌరవం, ఇంత హీన స్థితిలో చూసి ఉండడు ఆయన. ఇవాళ ఈయన లోపలికి వెళ్ళటం, ఈయన సామంతరాజు గారు అంగరక్షకులు, దాంతోపాటు ఒక ఇద్దరిని పక్కన పెట్టుకున్నారు. బయటకు వచ్చేటప్పటికి అందరినీ కాదు, ఎవరైనా మాజీ ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు, లేదా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, లేదా ఇంకొకళ్ళు వచ్చారు. దాంతోపాటు మహంతులు, పెద్ద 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 పీఠాధిపతులు, వాళ్ళకన్నా ఎక్కువ దీంట్లో భక్తి భావనైనా వాళ్ళకన్నా పెద్ద ఎక్కువ అండి. వాళ్ళందరినీ భారతరత్నంలో, భారతరత్న అంటే హైయెస్ట్ అవార్డు వచ్చినాడు. నేను మీకు వీడియో వేయమని చెప్తున్నా. అందరినీ కటకటాలు, ఇనప కటకటాలు పెట్టి బయటపడేశారండి. నేను చెప్పింది సత్యం ఒకసారి చూడండి.
ఈయన బయటకు వచ్చారు. ఈయన సామంతరాజు గారు అంగరక్షకులతో పాటు బయటకు వస్తున్నారు. తిరుగుతుంటే ఈయన కరుణా కటాక్షాలతో చూడటానికి ఎగిరెగిరి ఎగిరెగిరి చూశారండి భారతరత్నంలో ముఖ్యమంత్రులు. ఆయన క్రిగంటి చూపుని అందుకునే భాగ్యం ఎవరిదండి? శ్రీరామచంద్రమూర్తిది కాదు. ఏ దేవాలయంలో అయితే భగవంతుడు ఉన్నతంగా ఉండాలో, ఆధ్యాత్మిక భావంతో వెళ్తామో భగవంతుడే ఉన్నతంగా ఉండాలి, పూజారి కూడా కాదు. ఈయన ఎవరండి? రాజు గొప్పవాడైతే ఆ రాజు పేద అంతా ఒకసారి ఒకలాగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈయన బయటకు వస్తే ఎగిరెగిరి కరెక్ట్గా ఒకసారి వీడియో వేయమన్నాను, అందుకని దయచేసి శ్రీనివాస్ గారు ఆ వీడియో క్లిప్పింగ్ వేయండి. ఆ బయట ఈయన సామంతరాజు అంగరక్షకులు తిరుగుతుంటే వాళ్ళందరూ ఆ కటకటారు అనుమాల సాధు పొంగోలు, తపస్సు ఎంతో గొప్పవాళ్ళు, సమాజ సేవకులు, సమాజం కోసం జీవితాన్నే పెట్టిన వాళ్ళు అందరూ కూడా బయట కటకటాలు బయట పడేశారు తీసుకెళ్ళి. ఈ ఎండలోనో అక్కడనో ఏది షేడ్ కూడా లేదు. ఈయన ఒక్క ఆయన లోపల కూర్చుని ఏంటో ఇవాళ. అందువలన వాళ్ళకి తెలిసింది ఏంటంటే దీనివల్ల బయటపడింది శ్రీరామచంద్రమూర్తి లేడు అనుకునే వారికి ఆయన ఒకటి చూపించారు. ఈ అయోధ్యలోనే ఓడిపోయింది ఉత్తర భారత్ జనతా పార్టీ. వారణాసిలో కూడా ఈయన మొత్తం మొదటిసారి వెనక్కి వెళ్ళిపోయారు, మొత్తం 3-4 రౌండ్లు వెనక్కి వెళ్ళిపోయారు. కానీ మళ్ళీ ఉంటారు కదండి, ఏ శక్తులు వచ్చినాయో లాస్ట్లో ఓట్ల తేడా వచ్చిందంట, ఎన్ని ఓట్లు కలిపారో ఎన్ని ఓట్లు తీశారో తెలియదు, ఆయన నెగ్గేశారు. అయోధ్య డివిజన్లో 7 సీట్లు ఉంటాయి పార్లమెంట్ సీట్లు, 5 సీట్లు ఓడిపోయారు. వారణాసిలో 12 ఉంటే 7 సీట్లు ఓడించారు. అంటే అందుకని డెఫినెట్గా దేవుడి దగ్గర ఈ కార్యక్రమాలు చేయకూడదు. ఇవాళ కూడా దేవాలయం పూర్తిగా నిర్మాణం అయిన తర్వాత నాకు తెలిసి ఏమంటే మీరు గుడికి వెళ్ళినప్పుడు ఎక్కడ గుళ్ళల్లో ఎప్పుడో పాత దేవాలయకే నీళ్లు కారిపోవడం చూసారా? వేల సంవత్సరాల క్రితం, వందల సంవత్సరాల క్రితం ఏనాడో కట్టిన దేవాలయాల్లో కూడా సరిగ్గా మెయింటెనెన్స్ ఉంటే చెప్తున్నాను, నీళ్లు రావే ఎక్కడో చోట తప్ప దేవాలయ గర్భగుడిలోకి ఎలా ఉంటుంది? ఇలాంటిది గర్భగుడిలోకి నీళ్ళు వచ్చి ప్రధాన మహంత్ ప్రధాన పూజారి దగ్గర కూర్చునేది కూడా లేకుండా పోయిందా? క్షమించరండి. అటు శ్రీరామచంద్రమూర్తి క్షమించరు, ప్రజలు కూడా ఇంత ఏకపక్ష అహంకార వైఖరిని కుదరదు. అందువల్ల దయచేసి మన చీఫ్ గౌరవ ప్రధానమంత్రిగా జనం ప్రస్తుతం భావిస్తున్న ఆదాని గారి విషయాలు ఆలోచించాలి, వారి మనుషులకు చెప్పాలి, ఇది మంచి పద్ధతి కాదని చెప్పాల్సిన అవసరం ఉందని my humble request to the chief and the head of indirect head of the కంట్రీగా పిలువబడుతున్న ఆదాని గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ధన్యవాదాలు సార్. సో మన భారతదేశంలో ఉన్న దేవుళ్ళ దగ్గర కూడా మన అంటే ప్రజల్లో ఉన్న సెంటిమెంట్స్ ఆడుకుంటున్నారు. ఇక ఖచ్చితంగా ఆ రాముడే చూసుకోవాలి ఇట్లాంటి వాళ్ళందరినీ. ధన్యవాదాలు సార్.